శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డ, ఈ సందేశం రాత్రిలోపు ఖచ్చితంగా వినమ్మా. నీకోసము ఈ సందేశంలో ఒక పరమార్థం ఉంది. ఖచ్చితంగా నువ్వు ఈ పరమార్థం తెలుసుకోమ్మా రాత్రిలోపు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. మరి ఈరోజు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని చెప్పబోతున్నారో తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం రేఖలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటాం. అయితే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలైనా 100% పరిష్కారం జరుపుతారు. మన గురుగారి పేరు వచ్చి మురళీ ఆనందరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7057171356, మరో నెంబర్ 9959841642. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం కలదండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% ఈ గురువుగారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, దుర్గమ్మ ఒక్కసారైనా నేను అనుకున్నది జరుగుతుందా, నా అతిపెద్ద కోరిక తీరుతుందా అని ఆలోచిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ఆ కోరిక తీర్చమని నీ దగ్గర కాలు వేడపడ్డాను, నీ పాదాల దగ్గర శరణాగతి పొందాను తల్లి. ఈ బిడ్డ పైన కొంచెం కూడా కరుణ అనేది కలగడం లేదు తల్లి నీకు అని అడుగుతూ ఉన్నావు కదా. సరే, నీకైనా సమాధానం చెప్పడానికి వచ్చానమ్మా, శ్రద్ధగా విను. చూడు బిడ్డ, నువ్వు కొన్ని రోజుల నుంచి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. ఎవరిని సాయం కోరాలి, నాకు తోడుగా ఎవరు ఉంటారని ఆలోచిస్తూ ఉన్నావు. అవునా? ఎప్పుడు ఏం చేయాలి, ఎలాంటి దారిలో నడవాలి అని తెలియక ఆందోళనలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితులు నువ్వు ఎన్నో అనుభవించావు, అవునా బిడ్డ? ఇలా జీవితంలో ఏం చేయాలో తోచని నీకు ఒక మంచి దారి చూపడానికే ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికే ఈరోజు వచ్చాను. ఒంటరిగా ఉన్న నా బిడ్డకు తోడుగా ఉండాలని వచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో పోరాడుతున్నావు కదా, ఆ కష్టాలు నిన్ను కాల్చివేస్తూ ఉన్నాయి. నువ్వు వెళ్ళే దారిలో కూడా ముళ్ళు అడుగడుగునా ముళ్ళు గుచ్చుకుంటూనే ఉన్నాయి.
అది నిజమే తల్లి, నేను ఒప్పుకుంటాను బిడ్డ. కానీ వాటిని దాటితేనే నీకు మంచి దారి కనిపిస్తుంది. ఆ ముళ్ళ దారిలో నువ్వు నడిచావు కాబట్టే నీకు తోడుగా నడవడానికి నేను వచ్చాను. నేనిక ఎన్నడూ నా బిడ్డ చేతిని విడిచిపెట్టనమ్మా. అనుక్షణం దగ్గర ఉండి కాపాడుకుంటూనే ఉంటాను. ఈ తల్లి మాటలపై నమ్మకం ఉంచు బిడ్డ. నీకు ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే నేను తొలగిస్తానమ్మా. ఎంత కష్టకాలంలో ఏ బా దుర్గమ్మ నిన్ను నమ్మకంగా ఉంచి నీకు గొప్ప అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించిన పని ఎప్పుడూ కూడా బాధపడాల్సిన అవసరం అస్సలు రానివ్వను తల్లి. నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. చూడు బిడ్డ, కేవలము నీకే కాదమ్మా, నీ కుటుంబానికి మొత్తానికి కూడా ప్రశాంతమైన భవిష్యత్తు నేను ప్రసాదిస్తాను. అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను నీకు నేను అందిస్తాను తల్లి. నీకు ఏది లేదు అనే వాకు కాకుండా నీకు అన్ని రకాల కూడా ఈ దుర్గమ్మ తోడు ఉండి నీకు అన్నీ సమకూరుస్తాను. సాయం అని నన్ను సాయం అడుగు, సాయం చేసేటప్పుడు స్థితిలో మిమ్మల్ని ఉంచుతాను. నా బిడ్డ చేతుల ద్వారానే 10 మందికి అన్నప్రసాదన వితరణ జరిగేలా చేస్తాను. నా మాటపై నమ్మకం ఉంచు. ఈ పుణ్యఫలం అంతా కూడా జన్మ జన్మలు నీ వెంటే వచ్చినట్టు నేను ఆశీర్వదిస్తానమ్మా. బిడ్డ, ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు ఎదురైనావో ధర్మ మార్గంలో నడిచావు. పొరపాటును కూడా ఎవరి కీడు నువ్వు శంకించలేదమ్మా. చాలా గొప్పగా బ్రతికావు తల్లి. అలాంటి నిన్ను పక్క వాళ్ళు ఏదో అన్నారని ఆలోచించవద్దు, వారి గురించి పట్టించుకోవద్దు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ, కనీసం నిన్ను చూసేటువంటి అర్హత కూడా వారికి లేదమ్మా. అలాంటి వారి మాటలు నువ్వు పట్టించుకుంటావా? వాటిని అక్కడే వదిలేసే. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నువ్వు వినాల్సింది నా మాట, నడవాల్సింది నా దారి. ఇవి రెండు నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పుడు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ తల్లి నీకు అండగా నిలబడుతుంది. అర్థమవుతుందా? ఇక నువ్వు నన్ను కోరిన ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. ఒక గొప్ప జీవితాన్ని నీకు అందిస్తాను. ఇన్ని రోజులు కష్టాలతో పోరాడుతూ వచ్చిన నా బిడ్డ దారి పూలదారిలా మారుస్తానమ్మా. నువ్వు ఊహించని జీవితాన్ని నీకు అందిస్తాను. కాస్త ఓపిక పట్టు చాలు. చూడు తల్లి, నీ కష్టాలన్నింటినీ నేను సరిచేసి నీకు ఆనందాన్ని అందిస్తానమ్మా. నాకు ఎలాంటి ఓదార్పు మాటలు వద్దు తల్లి. నా కోరికను ఎప్పుడు తీరుస్తారని అడుగుతూ ఉన్నావు కదా, నువ్వు నన్ను ఒక్క క్షణం నన్ను తలుచుకో. ఆ నీ ఆపద సమయం నుంచి నిన్ను బయటపడేసి నీ కోరికలు నెరవేరుస్తాను. దుర్గమ్మ, నేను ప్రతిరోజు మిమ్మల్ని తలుస్తూనే ఉన్నాను కదా, ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తూనే ఉన్నాను కదా, మళ్ళీ ఇలా చెప్తూ ఉన్నా ఏంటని నన్ను తలుచుకో బిడ్డ అన్నీ అనే చూడమ్మా, సందేహం వద్దు. ఏదో ఒక మొక్కుబడిలాగా పూజ చేయడం కాదు.
దుర్గమ్మ అని నోటితో పలకరించడం కాదు, నువ్వు ఏ రోజైతే నిర్మలమైన మనసుతో ఎలాంటి ఆలోచనలు చేయకుండా మనస్ఫూర్తిగా నన్ను తలుస్తావు, తక్షణము నేను నీకు సమాధానం ఇస్తాను బిడ్డ. నా పిలుపు నీకు వినబడుతుంది, ఈ తల్లి నీకు కనబడుతుంది. ఈ విధంగా ఒక్కసారి నన్ను పిలిచి చూడు, నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, నీకు వెంటనే ఓదార్పు దొరుకుతుంది. నేనున్నానమ్మా, ధైర్యం నీకు వస్తుంది. అర్థమవుతుందా తల్లి? ఇకపై నువ్వు ఆనందంగా ఉండాలి బిడ్డ. నా ఆశీర్వాదం ఇప్పుడు నీకు ఎంతో అవసరం. ఆ ఆశీర్వాదాన్ని నేను నీకు అందిస్తూ ఉన్నాను. ప్రతి సెకను కూడా దుర్గమ్మ అని నన్నే తలుచుకుంటున్నా, నీకు సాయం చేయకుండా ఉంటానా? కానీ నా పిలుపు కానీ నా దర్శన భాగ్యం కానీ నీకు కావాలంటే మనస్ఫూర్తిగా నన్ను ఆరాధించు. నీ మనసులో ఈ తల్లిని నిలుపుకో. ప్రతి ఒక్కటి నీకు సాధ్యపడుతుందమ్మా. నువ్వు తలపెట్టిన ప్రతి పనిలో నీకు విజయం సిద్ధించగలదు. ఇకపై నువ్వే చూస్తావు బిడ్డ. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించడం నువ్వే చూస్తావు. నా ఆశీర్వాద బలం నీకు అందబోతుంది. ఇకపై ఎప్పుడూ ఆనందంగా ఉండాలమ్మా. అసలు నువ్వు ఇప్పుడు ఎలా జీవిస్తున్నావో చెప్పనా? నీకున్న కష్టాల కంటే ఇతరులు మాట్లాడే మాటలకే నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. అవునా తల్లి? నువ్వు ఎందుకు అలా చేస్తూ ఉన్నావు? అసలు ఈ లోకంలో చాలామంది ఎలా ఉన్నారో తెలుసా? ఇతరులను బాధ పెట్టి వారు సంతోషంగా ఉంటూ ఉన్నారు. అలాంటి వారి మాటలకా నువ్వు బాధపడుతూ ఉన్నావు. వారందరినీ నేను చూసుకుంటాను తల్లి, నాకు అప్పగించు. వారిని చూసి నువ్వు వెనుకడుగు వేయకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ విలువైన సమయాన్ని ఇతరుల కోసం వృధా చేయకమ్మా. కష్టానికి తగ్గ ఫలితం నేను అందిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించి నిన్ను ఏం చేయలేవని విర్రవీగుతూ ఉన్నారో అలాంటి వారి ముందే నిన్ను అందనంత ఎత్తున నిలబెడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డ. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది. నీకైన కాలం వచ్చేస్తుందమ్మా. ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో నీ కోరికలను తెరవబడుతున్నాయి తల్లి. అన్నిటినీ నేను మార్చబోతూ ఉన్నాను. నువ్వు ఇక ఏమాత్రం ఆలోచించకు. కేవలం నీ పని మాత్రం నువ్వు చేసుకుంటూ వెళ్ళు. విజయాన్ని నేను నీకు అందిస్తానమ్మా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ మనం పడేటువంటి కష్టాలకు నిజమైన కారణాన్ని చెప్తూ ఉన్నారు. మనం అనుకున్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళు ఏదో అంటున్నారనేటువంటి బాధలు ఎక్కువగా ఉంటాయి. వారి మాటలను ఎక్కువగా మనం ఆలోచించడం వల్ల ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. మనకున్న కష్టాలు చాలా తక్కువేనండి. కానీ ఎప్పుడైతే ప్రతి ఒక్కరి మాట విని వీళ్ళు నన్ను నా గురించి నెగిటివ్గా చెప్తున్నారని మనం ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటామో అప్పుడు ఆ సమస్యలన్నీ పెరిగి పెరిగి కొండంతయి కూర్చుంటాయి. అయితే ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి.
మనకున్నటువంటి కష్టాల కంటే పక్క వాళ్ళనేటువంటి మాటలే మనల్ని ఎక్కువగా బాధిస్తూ అప్పుడు ఏంటంటే ఆ మాటల గురించి మనం ఆలోచించినప్పుడు ఆ మాటలను ఎప్పుడైతే మనం పక్కన విసిరి పడేస్తామో మనకున్నటువంటి సమస్యలు 90% తగ్గిపోయినట్లుంటుంది. ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎవరి మాటలు మీరు పట్టించుకోవద్దు. ఎవరు మీ నుంచి ఏమనుకున్నారో సరే మీ గురించి ఆ మాటలు ఏమి కూడా మీరు లక్ష్య పెట్టవద్దు. ఆ తర్వాత రోజు చూడండి, మీకే అర్థమవుతుంది, నాకు అసలు సమస్యలు అనేవి లేవా, ఇప్పటి వరకు బాధపడిన వీరైనా మాటల వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ మాటలు పట్టించుకోకపోతే నాకు అసలు సమస్య అనేది లేదు. ఒకటికి రెండు సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, అవి సాధారణంగా వస్తూ ఉంటాయి. కానీ మనం కొనుక్కొని తెచ్చుకునేటువంటి సమస్యలే ఎక్కువ. అది ఏ విధంగా అంటే ఈ విధంగా చెప్పుడు మాటలు వినడం ద్వారా, లేదంటే వాళ్ళ మాటలను ఎక్కువగా ఆలోచించి బాధపడడం వల్ల. దుర్గమ్మ ఏమంటున్నారంటే తన బిడ్డలు ఎప్పుడూ కూడా ధైర్యంగా అలాంటి వాళ్ళకి ఎదురెళ్ళాలే కానీ భయపడి అక్కడే కూర్చోకూడదు, వారి మాటలు పట్టించుకోకూడదు, వారిని నాకు వదిలేయండి, మీరు సంతోషంగా ఉండండి అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఒక్కసారి ప్రయత్నించండి, ఎవరి మాటలు పట్టించుకోవద్దు, నీ పనేదో మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. రేపటి నుంచి మీ జీవితం అద్భుతంగా మారబోతుందని దుర్గమ్మ ఇస్తున్నటువంటి హామీ అండి ఇది. దుర్గమ్మ తన బిడ్డలకు సాక్షాత్తు ఆ తల్లి ఇస్తున్నటువంటి హామీ ఇది. ఎవరి మాటలు చెప్పుడు మాటలు అస్సలు పట్టించుకోవద్దని చెప్తూ ఉన్నారు. దీని ద్వారా మీ జీవితంలో ఇటువంటి 90% సమస్యలు అప్పటికప్పుడే క్లియర్ అయిపోతాయి. దుర్గమ్మ చెప్పినటువంటి ఈ ప్రయత్నాన్ని ఒక్కసారి చేసి చూద్దాం. మనందరం కూడా దుర్గమ్మకు ధన్యవాదాలు చెప్పుకుందాం. గొప్ప నిజం చెప్పారండి ఈరోజు దుర్గమ్మ మనకి, మన కళ్ళు తెరిపించారు. మనకున్నటువంటి సమస్యలు చాలా తక్కువ, అందరి మాటలు పట్టించుకోవడం కారణంగానే నాకు ఆ సమస్యలు పెరిగాయి. ఇప్పుడు అవన్నీ లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నానని దుర్గమ్మ ధన్యవాదాలు తల్లి అని మన నోటితో మనమే దుర్గమ్మకు చెప్దాం. దుర్గమ్మ మాట ప్రకారం నడుచుకుందామండి. ప్రతి ఒక్కరం కూడా తల్లికి దగ్గరవుదాం. ప్రతి ఒక్కరం కూడా మన కోసం దుర్గమ్మ ఎలాంటి జీవితాన్ని అయితే తయారు చేసి ఉంచారో ఆ భవిష్యత్తును ప్రతి ఒక్కరమే అందుకుందామండి. మరి తెలిసినాక దుర్గమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.